నమస్కారం, NN NEWSకు స్వాగతం. నేను మీ లక్ష్మి. దగదర్తి మండలం నారాయణపురం గ్రామస్తులకు ఊరట కలిగించే విధంగా ఎన్నో సంవత్సరాలుగా బస్సు సౌకర్యం లేక ఇబ్బంది పడుతున్న ప్రజల కోరికను తీర్చుతూ కావలి శాసనసభ్యులు దగ్గుబాటి వెంకటకృష్ణారెడ్డి గారు సోమవారం నారాయణపురం గ్రామంలో ఆర్టీసీ బస్సు సేవలను ప్రారంభించారు. ఈ బస్సు కావలి నుండి దగదర్తి మండలం నారాయణపురం, అనంతవరం, దామవరం మీదుగా నెల్లూరు వైపు వెళ్లే బస్సును కొబ్బరికాయ కొట్టి రిబ్బన్ కట్ చేసి ప్రారంభించిన MLA బస్సు ఎక్కి టికెట్ తీసుకొని గ్రామస్తులతో కలిసి ప్రయాణం చేశారు. దీనివల్ల ముఖ్యంగా ప్రజలు, విద్యార్థులు, రైతులు ప్రయోజనం పొందనున్నారు. ఇప్పటి వరకు ఆర్టీసీ బస్సు అందుబాటులో లేకపోవడంతో ప్రయాణం కోసం ప్రైవేటు వాహనాలపై ఎక్కువ ఖర్చు చేయాల్సి వచ్చేది. ఇప్పుడు ఆ సమస్యకు పరిష్కారం లభించిందని గ్రామస్తులు ఆనందం వ్యక్తం చేశారు.
Madam, madam, madam.
Sir, రైతులకు కూడా చాలా మేలు సార్, కావాలి మార్కెట్ చేసుకునేదానికి కూడా బాగుంటుంది సార్.
కూరగాయలు వేస్తారా?
మిర్చి వేస్తాము, కాకర వేస్తాము.
దగదర్తి మండలం అనంతవరం, నారాయణపురం, దామారం సంబంధించినటువంటి ప్రజలు చాలా సంవత్సరాలుగా ఆర్టీసీ సౌకర్యం వాళ్ళ గ్రామానికి లేని కారణాన వాళ్ళు కావలికి రావడానికి కానీ లేదా నెల్లూరుకు పోవడానికి కానీ చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్న తరుణంలో ఆర్టీసీ బస్సు మా గ్రామానికి రావాలి, మేమందరం కూడా రైతు కుటుంబీకులం, మా ప్రాంతంలో ఉన్నటువంటి రైతులమైన మేము అదేవిధంగా మా పంటకు సంబంధించినటువంటి వాటిని నెల్లూరుకు కానీ కావలికి కానీ చేరవేసుకోవడంలో ఆటోల మీద ఆధారపడాల్సి వస్తుంది, మాకు అన్ని రకాలుగా ఇబ్బందులు ఉన్నాయని తెలియజేసిన మీదట వారికి కావలి డిపోకు సంబంధించినటువంటి ఒక బస్సును కావలి నుంచి స్టార్ట్ అయ్యి అనంతవరం, నారాయణవరం, దామారం మీదుగా దగదర్తి మీదుగా సున్నబట్టి దగ్గరకు వచ్చి నెల్లూరుకి వెళ్ళేటట్టు రూటు వేస్తే ఒక పక్క ఆర్టీసీకి ఆర్థికంగా ఈ ప్రజలందరికీ సౌకర్యవంతంగా అందరికీ ఆమోదగా ఉంటుందనే ఆలోచనతో కావలి ఆర్టీసీ డిపో మేనేజరు వాళ్ళ సిబ్బంది కూడా సర్వే చేసుకొని అన్ని రకాల అనుకూలమైనటువంటి ప్లేస్ అని చెప్పి ముందుకొచ్చి రైతుల కోసం, ఈ గ్రామ ప్రజల కోసం ఆర్టీసీ బస్సును ఈ రోజున ప్రవేశపెట్టడం జరిగింది. ఇది అన్నీ కూడా ప్రజలకి అన్ని విధాల ఉపయోగకరమైనటువంటి రహదారిగా ఇది ఉంది. తప్పకుండా ఇది ఆర్టీసీకి ఆర్థిక లాభాన్ని తెచ్చిపెడుతూనే ప్రజలకి మెరుగైన సౌకర్యాలు అందే విధంగా కూడా ఉండబోతున్నాయని కూడా ఆశాభావం వ్యక్తపరుస్తున్నా.
ప్రజలందరూ కూడా దీన్ని సద్వినియోగం చేసుకోవాలి. మీ పిల్లల్ని కూడా ఆర్టీసీ బస్సు నడిపే రూట్లోనే స్కూల్స్లో చేర్చినట్లయితే వాళ్ళకు కూడా ఉచిత బస్సు ప్రయాణం ద్వారా వాళ్ళు కూడా చదువుకోవడానికి అనుకూలంగా ఉంటుంది. ఇంకా ముఖ్యంగా రాబోయే రోజులలో ప్రతి మహిళ కూడా బస్సులో ఉచితంగా వెళ్ళేటువంటి పథకానికి ఈరోజు నాంది పలకబోతున్న ఈ రాష్ట్ర ప్రభుత్వం అతి తొందరలోనే ఉచిత బస్ పాస్ విధానంతో మహిళలందరినీ గమ్యానికి చేర్చే కార్యక్రమం కూడా జరుగుతుంది. కాబట్టి ఆ సమయంలో ఈ ఆర్టీసీ బస్సు ఈ విధంగా తిరగటం వాళ్ళందరికీ కూడా చాలా ఉపయోగకరంగా ఉంటుందని కూడా ఆశిస్తున్నా. ఇంకా కూడా వివిధ ప్రాంతాలకి ఆర్టీసీని మెరుగైన విధానంలో ముందుకు తీసుకుపోయే దాంట్లో తప్పకుండా కృషి చేస్తామని ప్రజానీకానికి తెలియజేస్తున్నా.